పోయాలా ఇక్కడ?
కిధర్ ముందుకు అట్లే.
116.
ఉన్నాయా?
Right. Hi friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు అయితే మనకు మంగళవారం, ఈరోజు మంగళవారం ఉంది. మంగళవారమేనా ఈరోజు? బుధవారం ఏమో ఈరోజు. ఈరోజు అయితే క్లియర్గా ఈరోజు ఎంత చేస్తామనేది అయితే క్లియర్గా చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డ్రాప్ అయితే కంప్లీట్ అయింది ఒకటి. మనకి ఇది డ్రాప్ గండి మైసమ్మ నుండి మన షమీపూర్కి అయితే వచ్చేసిన నేను. మన రింగ్ రోడ్ పక్కకు ఉంటుంది కదా, అవుటర్ పక్కకు, అక్కడైతే వచ్చేసిన. ఈ డ్రాపు మనం ఎగ్జాక్ట్గా 12:30కి అయితే తీసుకునేటి, ఇప్పుడు 12:50 అవుతుంది. ఇది ఫస్ట్ డ్రాప్ మనది కంప్లీట్ అయింది. చూద్దాం ఇక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడిది పడుతుందో చూసుకోవచ్చు. మనకు మనం 116 రూపీస్ డ్రాప్ అయితే ఒకటే డ్రాప్ కొట్టిన. అండ్ మనం ఓలా ఊబర్ అయితే ఆన్ చేయలేదు నేను. మ్యాక్సిమం అది 5 గంటలకే ఆన్ చేస్తాను నేను కంటిన్యూ. అది చూసుకోవచ్చు మనం ఊబర్లో కూడా. ఊబర్లో చూసుకోండి, 15 డ్రాప్లు కొడితే మనకు 200 ఇస్తాడంట. వీని 200 మనకు అవసరం లేదు. చూద్దాం ఇక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడిది పడుతుంది. అండ్ ఓలాలో కూడా చూసుకోవచ్చు. ఓలాలో చూసుకోండి, ఓలాలో 0 ఉంది. మ్యాక్సిమం ఓలా రాపిడో ఊబర్ ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఓలా వాడు కూడా ఆ బుకింగ్లు అసలు రావట్లేదు, అది ఓపెన్ చేసి పెట్టినా కూడా చాలా అలా బుకింగ్లు తక్కువ పడుతున్నాయి. అండ్ రాపిడో కంటే తక్కువ ఇస్తుండ అమౌంట్ ఓలా వాడు. అందుకోసం దాన్ని యూజ్ చేయాలా యూజ్ చేయొద్దా అని అర్థం కావట్లేదు. చూద్దాం ఎక్కడిది డ్రాప్ అయితే పడుతుందో చూపిస్తాం. మ్యాక్సిమం మనం 2 గంటలు వెయిట్ చేసిన తర్వాత ఈ డ్రాప్ అయితే పడ్డది మనకు. 12:30 నుండి 12:50 నిమిషాల నుండి ఇప్పుడు 2:30 నిమిషాలు అయితే అవుతుంది.
బాక్స్ బాక్స్
అవునా బాక్సా ఎవరు రారా
నేను బండి మీద వస్తా.
చేయండి. మ్యాక్సిమం మనకు 2 గంటలు 1 గంట 50 నిమిషాలు అట్లా అవుతుంది వెయిట్ చేయబట్టి. ఇక్కడ డ్రాప్లు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి, పళ్ళు డ్రాప్లు. ఇప్పుడైతే తీసుకున్న డ్రాప్ చూద్దాం.
అదే పడతాటవా?
అది రాదేమో కదన్నా, రాది.
అట్లా పోదు.
డ్రాప్ కూడా క్యాన్సల్ అయిపోయింది మనకు. అదేంటంటే అది చాలా పెద్దగా ఉంది బాక్స్, అది ఇంత దొడ్డుగా ఉంది. మనకు ఇక్కడ ఎక్కడికి వెళ్ళి లోపలికి వేయడానికి రాదు. అది పైన పెట్టుకుందామంటే మనకు పైన పెట్టుకుంటే హైట్ చాలా అవుతుంది, అది కట్టుకునికే కూడా రాదు. అది టాప్ లెవెల్ ఉంటే కట్టొచ్చు మనం. అది దొడ్డుగా ఉంది చాలా, క్యాన్సల్ చేసుకో అని చెప్పిన. ఇక 2 గంటల నుండి వెయిట్ చేస్తున్నా అబ్బా, ఇక్కడ డ్రాప్లే పడట్లేదు, చిరాకు వస్తుంది. అండ్ ఈరోజు మంగళవారం ఉందేమో అనుకుంటా, మంగళవారం ఈరోజు. నేను ఇంతకుముందు బుధవారం అన్నా కదా, మంగళవారం రోజు ఈరోజు. చూద్దాం ఎట్లయితుందో, వెయిట్ చేయాలి. అయినంత చేసుకుందాం, ఒక మ్యాక్సిమం 1500 అన్నా చేద్దాం, ట్రై చేద్దాం.
ఇక్కడ ఆపిన బ్యాగులు పట్టింది.
210.
210 రూపాయలంట. ఓ, ఎన్ని తెచ్చినావు ఇది?
నేను తెమ్మన్నారు.
మీనా కూడా
వస్తుంది కదా.
మీనా ఏడు చేస్తుంది?
వాళ్ళ ఇంటికి పట్టిన.
ఎక్కడికి?
మల్లపూరి ఇక్కడ బాబు.
ఇంకా 10 రూపాయలు.
10 రూపాయలు చిల్లర ఉందమ్మా.
ఏంటి ఫోన్ పే?
ఫోన్పే స్కానర్ ఉంది.
10 రూపాయలు ఫోన్
స్కాన్ ఎక్కడ? ఇదేనా?
అదే కొంచెం ముందు జరగండి, బండి పోతుంది.
ఇచ్చారు. ఒక్క నిమిషం.
10 రూపాయలు.
ఈ డ్రాప్ ఏంటంటే ఎగ్జాక్ట్గా 3 గంటలకు తీసుకున్నాను. ఫస్ట్ డ్రాప్ ఎన్ని 12:10 50 నిమిషాలకే కంప్లీట్ చేసింది. ఇది మనకు 3 గంటలకు పడ్డది డ్రాపు. ఇప్పుడు 3:30 అవుతుంది. డ్రాపులు చాలా తక్కువ ఉన్నాయి ఈరోజు. అబౌట్ 1500 కూడా అయితాయో కావో. ఈ డ్రాప్ ఏంటంటే మనం షమీపూర్ నుండి ఇక్కడ షాపూర్కి అయితే వచ్చేసిన నేను.
ఈ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది మనకు. ఎక్కడికి వెళ్ళి చూద్దాం ఎక్కడిది డ్రాప్ పడుతుందో. డ్రాపులు అయితే చాలా తక్కువ ఉన్నాయి, డ్రాపులు చాలా ఘోరంగా ఉన్నాయి డ్రాపులు. 3:40 అవుతుంది ఇప్పుడు, చూద్దాం. మళ్ళీ ఈరోజు అర్నింగ్ అయితే అయిపోయింది, చాలా తొందరగా వచ్చేసిన నేను. ఇప్పుడు టైం చూసుకోవచ్చు, టైం అయితే 4:46 నిమిషాలు అవుతుంది. మనం ఓలాలో ఒకటే కొట్టినాం, రాపిడోలోనే కొట్టినాము. చూసుకోవచ్చు, 2 డ్రాప్లు కొట్టినాం, 325 రూపాయలు చేసినాం. మనకేంటంటే డ్రాపులు పడలేదు, చాలా చిరాకు వచ్చేసింది. వచ్చేసిన తొందరగా. 12 గంటలకు వెళ్తే మనకు 2 డ్రాప్లు కొట్టినా, చాలాసేపు వెయిట్ చేసిన, డ్రాప్లు అయితే అస్సలు లేవు ఈరోజు. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బుడ్డోడు చూడండి దగ్గరకు వచ్చేసిండు, తొందరగా వస్తే ఖుషి అయిపోతాడు వీడు. హాట్ బేటా అఫు. మావాడు చూడండి పిల్లిని చికెన్ అయితే తినిస్తుండు. దాల్ నిచ్చే దాల్ హాతీ దాల్ थोड़ा दाल थोड़ा, बस चले. चिकन क्या खा रही है वो? क्या खा रही? बिल्ली खा रही है।
हाँ जी, अपन को मिलाई।